నమస్తే అమిగోస్, ట్రేడింగ్ ఇప్పుడు చాలా సులభం. నేను మీ A J multiple trader. Okay guys, అయితే ఇక్కడ గమనించండి, ఇది యూఎస్డి జేపీవై అనమాట. ఇది ఫారెక్స్ ట్రేడింగ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతూ ఉంటుంది. సో అది ఏ విధంగా రన్ అవుతుందో దానికి అగేన్స్ట్గా మన ఇండియన్ మార్కెట్లో JPYINR కరెన్సీ అయితే రన్ అవుతుంది. సో మనం ఫారెక్స్ ట్రేడింగ్లో రన్ అయ్యే దానికి అగేన్స్ట్గా మన పొజిషన్స్ అయితే పెట్టుకుంటే చాలా సులభంగా డబ్బు సంపాదించవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే డే క్యాండిల్స్ అనమాట. సో ఈ విధంగా మనం సెల్లింగ్ సైడ్ వచ్చినప్పుడు మనమైతే సెల్ పొజిషన్ సైడ్ ఎంట్రీస్ అయితే తీసుకుంటున్నాం. సో మనం ఎస్టీబీటీ లాగా అయితే చేస్తున్నాం అనమాట. సో మీకైతే ఆల్రెడీ చూడకపోతే చూడండి, సుదర్శన చక్రం మన స్ట్రాటజీ అయితే ఉంటాయన్నమాట. సుదర్శన చక్రం త్రీ పాయింట్ ఓలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే ఈ రోజు కూడా మనకు మంచి ప్రాఫిట్ అయితే రాబోతుంది. ఎందుకంటే మార్కెట్ అయితే ఇక్కడ క్లోజ్ అయిపోయింది నిన్న. సో సెవెన్ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయితే మనకి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ వరకు అయితే వచ్చింది. So near to three thousand వరకు అయితే మనకు ప్రాఫిట్ రాబోతుంది. సో మార్కెట్లో నెక్స్ట్ ఏం జరగబోతుందో మనకి ఈ విధంగా ముందే తెలిసిపోతుంది కాబట్టి మనం హై ప్రాఫిటబుల్గా ఉండొచ్చు. అండ్ సో ఇక్కడ దీన్ని కూడా గమనించండి, ఇది అయితే Usdinr. సో కరెన్సీ మార్కెట్లో దీంట్లో అందరూ ట్రేడ్ చేస్తారు. అండ్ మన బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీలో ఉన్నట్లుగానే ఇందులో ఆప్షన్స్లో కూడా ట్రేడింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఓకే గాయస్, అయితే ఇక్కడ ఇది గమనించండి. సో మన మార్కెట్ ఎక్కడ క్లోజ్ అయిందో మనకైతే అక్కడే ఉండబోతుంది, కొంచెం అయితే బుల్లిష్గా ఉంటుంది. ఇందులో నేను ట్రేడ్ చేస్తూ లాట్ సైజ్ పెంచుకుంటూ మంత్లీ ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ చేయాలో నేనైతే మీకైతే చూపించబోతున్నాను. సో ఇప్పుడు మన మార్కెట్స్ అయితే ఓపెన్ అవబోతున్నాయి, ఇక్కడ చూడొచ్చు. ఓకే గాయస్, అయితే ఇక్కడ చూడండి, నేను చెప్పినట్టుగానే సులభంగా మనం ఏ విధంగా డబ్బు సంపాదించగలుగుతున్నామో. సో ఫారెక్స్ ట్రేడింగ్ని మనం బేస్ చేసుకొని మన ఇండియన్ మార్కెట్లో ఆర్డర్స్ ప్లేస్ చేయడం వల్ల ఇక్కడ చూడండి, JPYINR మూడు వేలు మనకైతే వస్తాయని చెప్పాను కదా. సో ఇక్కడ చూసినట్లయితే మనకు త్రీ థౌజండ్ చూసారా, ఇందులో త్రీ థౌజండ్ అయితే మనకైతే ప్రాఫిట్ రావడం జరిగింది.
వన్ వా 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 వా.
యూఎస్డి ఐఎన్ఆర్లో కూడా ఎయిట్ థౌజండ్ ప్రాఫిట్ అయితే తీసుకున్నాను. సో ఇందులో త్రీ థౌజండ్ లాస్ ఉండేది కాస్త కరిగిపోయింది. సో మనకి అప్రాక్సిమేట్లీ ఇందులో అయితే జస్ట్ ఒక థౌజండ్ ప్లస్ అయితే మనకైతే లాస్ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ కాల్లో ప్రాఫిట్ వచ్చిన తర్వాత దీన్ని ఎగ్జిట్ అయిపోయి, సో Usdinr అనేది ఈ విధంగా కన్సల్టేషన్లో ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు కాల్లో ప్రాఫిట్ వచ్చిన తర్వాత అండ్ ఇంకా నేనైతే ఇన్ the ఫ్యూచర్లో అయితే ఇంకా నేను బయింగ్ అయితే తీసుకుంటాను అనమాట. అండ్ దానివల్ల నాకు కొంత మూమెంట్ వచ్చినా సరే నా లాస్ అయితే వెళ్ళిపోయి నేను హెవీ ప్రాఫిట్లోకి అయితే వెళ్ళిపోతాను. సో గాయస్, అయితే నేను యూఎస్డి ఐఎన్ఆర్లోనే మంత్లీ ఇన్కమ్ జనరేట్ చేస్తాను. అదేవిధంగా యుఎస్ జేపీవై ఐఎన్ఆర్లో కూడా ఈ విధంగా ఫారెక్స్ ట్రేడింగ్ని బేస్ చేసుకొని మన సుదర్శన చక్రాన్ని అయితే అప్లై చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ మూవింగ్ యావరేజెస్ చెప్తున్నాయి మనకు. అలాగే సో ఈ ట్రెండ్ లైన్ అయితే బ్రేక్ చేసింది. సో that's why మనం అండ్ అంతేకాకుండా మనకి ఫారెక్స్ ట్రేడింగ్ చూసినట్లయితే సో మనకైతే ఇంకా క్లియర్గా అయితే ఉంటుందన్నమాట.
సో మనం ఈ విధంగా ఫారెక్స్ ట్రేడింగ్ని యూజ్ చేసుకొని మనం మన ఇండియన్ మార్కెట్స్లో ఆర్డర్స్ ప్లేస్ చేసినట్లయితే మనకు మార్కెట్ ఎటు వెళ్తుంది నెక్స్ట్ డే అనేది కూడా మనకు ముందే తెలిసిపోతుంది. కాబట్టి ట్రేడింగ్ చేయడం చాలా సులభంగా ఉంటుందన్నమాట. సో గాయస్, నేను దీన్ని చూసినట్లయితే నేను ఎక్స్పెక్టేషన్ చేసిన ప్రాఫిట్ అయితే నాకు వచ్చింది కాబట్టి నేను దీన్ని ఎగ్జిట్ చేస్తున్నాను. ఓకే, సో నేను దీన్ని ఒక ఫైవ్ హండ్రెడ్కి అయితే పెట్టేస్తున్నాను. సో నేనైతే దీన్ని ఎగ్జిట్ చేసేస్తున్నాను అనమాట. ఓకే గాయస్, అయితే ఇక్కడ చూడండి మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయిపోయింది. సో ఇందులో మనం త్రీ థౌసండ్ అయితే మనం ఎక్స్పెక్టేషన్ చేసినట్టుగానే వచ్చేస్తాయి, మనం అయితే ఎగ్జిట్ చేసేసాం. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా Usdinr అనేది, సో ఇది మనం హెడ్జింగ్ కోసం చేసేసాం అనమాట. ఓవరాల్గా మనకి కాల్ సెల్లింగ్లో ప్రాఫిట్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, అండ్ ఇందులో అయితే మనం అమౌంట్ అనేది ఎప్పుడు సెక్యూర్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కన్సల్టేషన్లో మార్కెట్ ఉంటుంది కాబట్టి సో మనం డబ్బులు అయితే సేఫ్గా ఉంటాయి. సో మార్కెట్ అక్కడక్కడే ఉన్నా మనకైతే ప్రాఫిట్ వస్తుంది. అండ్ పైకి వెళ్ళినా కానీ మన ఫ్యూచర్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఆ విధంగా కూడా ప్రాఫిట్ వస్తుంది. సో గాయస్, ఈ విధంగా Usdinr హెడ్జింగ్ ద్వారా మనం ప్రాఫిట్ తీసుకోవచ్చు. అండ్ ఈ విధంగా మనం ఫారెక్స్ ట్రేడింగ్ని యూజ్ చేసుకొని జేపీవైఎన్ఆర్లో ట్రేడింగ్ చేస్తాం కాబట్టి ఆ విధంగా కూడా మనం అయితే ప్రాఫిట్ తీసుకోవచ్చు. వల్ల నేను ట్రేడింగ్ అనేది చాలా సులభం అని పెట్టాను అనమాట. సో గాయస్, మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి కంటెంట్ మరింత ఇవ్వగలుగుతాను. హలో గాయస్, ఇది యూఎస్డి జేపీవై అనమాట. ఓకే, మార్కెట్ ఇంకా క్లోజ్ అవడానికి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ గమనించండి, ఇవి డే క్యాండిల్స్ ఇక్కడ చూడండి. సో ఇక్కడ నుంచి సో నవంబర్ నుంచి మనకైతే ఈ విధంగా ట్రెండ్ అనేది డౌన్ సైడ్ ఉంది. సో మనకు యూఎస్డి జేపీవైలో డౌన్ సైడ్ ఉంటే ఇది మన ఇండియన్ కరెన్సీ అనమాట, JPYINR. ఈ విధంగా మనకి ఇక్కడ చూసారా, దానికి రివర్స్లో ఉంటుంది. సో అందులో పెరుగుతాయి, ఇందులో పడిపోతుంది అనమాట. అందువల్ల మనం ఇండియన్ కరెన్సీస్లో ఫారెక్స్ ట్రేడింగ్ అనేది ఇరవై నాలుగు గంటలు అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఫారెక్స్ ట్రేడింగ్ ఇక్కడ JPYINR గమనించండి. సో నేను ఇక్కడ టెన్ లాట్స్ అయితే సెల్ చేస్తున్నాను, ఇక్కడ గమనించండి. సో టెన్ లాట్స్ని నేనైతే మార్కెట్ ఆర్డర్కి తీసేస్తున్నాను. ఓకే ఓకే గాయస్, అయితే ఇక్కడ గమనించండి, మనం జేపీవై ఐఎన్ఆర్ని టెన్ లాట్స్ సెల్ చేసాం, అలాగే యూఎస్డి ఐఎన్ఆర్ని కూడా సెల్ టెన్ లాట్స్ అయితే సెల్ చేసాం. యాక్చువల్లీ ఇదే స్ట్రాటజీ అనమాట. అండ్ జేపీవై అండ్ యూఎస్డి ఎప్పుడైనా ఇవి తీసుకోవాలి. అండ్ మన దగ్గర క్యాపిటల్ని బట్టి మనం అయితే లాట్స్ అయితే సెల్ చేస్తామన్నమాట. సో ఎందుకు సెల్ చేస్తామంటే ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో మార్కెట్ అయితే ఈ విధంగా డౌన్ సైడ్ ఉంది కాబట్టి ట్రెండ్ is friend. Trend ఎటువైపు ఉంటే మన ట్రేడింగ్ కూడా అటువైపే చేయాలి. సో మార్కెట్ అయితే డౌన్ సైడ్ పడిపోతుంది కాబట్టి మనమైతే సెల్లింగ్ చేస్తున్నాం. ఈ జేపీవైలో సెల్లింగ్ చేస్తున్నాం, అలాగే యూఎస్డి ఐఎన్ఆర్లో కూడా సెల్లింగ్ అయితే చేస్తున్నాం అనమాట. బట్ ఓకే, నేనైతే ఇప్పుడు యూఎస్డి ఐఎన్ఆర్లో హెడ్జింగ్ లాగా అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా హెడ్జింగ్ది కూడా చెప్పండి అంటే నేనైతే చెప్తాను. సో ఇందులో ఆల్రెడీ ఎయిట్ ఎయిట్ థౌజండ్ మనమైతే ప్రాఫిట్ తీసుకున్నాం. అలాగే నేను ఇందులో కాల్ సెల్లింగ్లో ఫోర్ థౌజండ్ లాస్ ఉండేది, అది కవర్ అయిపోయి అండ్ వన్ థౌజండ్ ప్లస్ అయితే ప్రాఫిట్ అయితే తీసుకున్నాం. అండ్ ఓకే, ఇది కూడా ఇక్కడ చూడండి నైన్ థౌజండ్ లాస్ ఉంది కదా.
Excuse me.
What is that? చెప్పింది విని అర్థం చేసుకోండి. వర్క్ దానంతట అదే వస్తుంది.
సో నేను కొంచెం వెయిట్ చేస్తాను, మా అంటే కొన్ని ఒక ఫైవ్ డేస్ ఆ విధంగా వెయిట్ చేసినా పర్వాలేదు, five or one week wait చేస్తుండొచ్చు. But నేను మాత్రం లాస్ అనేది తీసుకోను. ఈ నైన్ థౌజండ్ కాస్త నాకు జీరో అయిపోయిన తర్వాత ఎగ్జిట్ అయిపోతాను. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి, ఇదన్నమాట మన స్ట్రాటజీ. ఇది డెఫినెట్గా వర్క్ అవుతుంది. సుదర్శన చక్రం అనే మనకు మూడు భాగాలుగా అయితే నేనైతే విభజించాను, దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. సో గాయస్, ఇదన్నమాట మన స్ట్రాటజీ. సో దీని గురించి నేను క్లియర్గా సుదర్శన చక్రం త్రీ పాయింట్ ఓలో ఎక్స్ప్లెనేషన్ అయితే చేశాను అనమాట. సో ఆ వీడియో లింక్స్ అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో కూడా నేను ఇస్తాను. సో దీన్ని మీరు ఎస్టీబీటీగా కూడా అనుకోవచ్చు, sell today buy tomorrow. So ఈ విధంగా కూడా మీరైతే దీన్ని అనుకోవచ్చు. ఓకే గాయస్, రేపు మనకు ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా సో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.